ఆలయం రుణాలం నమా విధపాకరంకంకరం గురుర్బ్రహ్మా గురుణు గుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ సాక్షాబ్రహ్మ తస్మై శ్రీ పురే నమేంగుణ విశేష విశిష్టా శ్రీ పరమేశ్వరముద్దశ్య పరమేశ్వర ప్రీత్యర్థం గురువు దేవంగుణ విశేష విశిష్టాం శు పది శ్రీశైలమహాక్షేత్రే భ్రమరాం రాసనేత మల్లికార్జుమహాస్వామిదేవతన్నిధ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సాంద్రమాని

आश्रयमासे कृष्णपक्षे दशम्यां बृहस्पतिवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकर्ण एवं गुण विशेषण विशिषाण शुभतिथ लोक कल्याणता सिद्ध्य अकगोत्रोत्स अमुकय आयुष्यावृद्ध्यर्थम निरोगशुव सिद्ध्यर्थम सिद्ध्यर्थ लोके स्थित सकद्रव्यनाशनाथम श्राव संरक्षण समृद्धि द्वारा लोके धर्म पालना धर्म प्रतिष्ठा భ్రమరాంబా మల్లికాజునో సంపూర్ణ దివ్యాంగుగ్రహకటాక్షుర్థం శీఘ్రేత్యర్థం దేవేష విశిష్టాంశుభిథ శ్రీశైలమహక్షేత్రే భ్రమరాంబాసు మల్లికార్జునస్వామిదేవతన్నిధ అస్ వర్తమాన వ్యవహారిక సాంద్రమాని ప్రభలాది షష్టి సంవత్సరానాం మధ్యే শ্রীবিশ্বাশুনা সংসরে দক্ষিণানে শরদ্ত আশ্রয়মে কৃষ্ণপক্ষে দশম্যাং বৃহস্পতিসরে শুভবসরে শুভনক্ষে শুভযোগে শুভকুবিশেষণ বিশিষ্টা শুভতিথ লোকল্যাণতা সিদ্ধ্যর্থ অমুকগোত্রামেয় আয়ুষ্যাভিবৃদ্ধ্যর্থ নিশুভীম সিদ্ধ্যর্থ শিবভক্তিপারায় সিদ্ধ্যর্থ লোকে স্থিত সকলদ্রবাশনাথ గ్రావ సంరక్షం సమృద్ధిద్వారా లోకే ధర్మపాదన ప్రతిష్టాభ్యర్థం భ్రమరాంబా మల్లికాజునో సంపూర్ణ విద్యానుగ్రహకటాక్ష్యర్థం శీఘ్రమే ప్రీత్యర్థం పూర్హోదే విశేష విశిష్టాంశుభౌ శ్రీశైలమహాక్షేత్రే భ్రమరాంబాసు మల్లికార్జున స్వామిదేవత అస్మిన్ వర్తమాన వ్యవహారిక సాంద్రమాన ప్రభలా దిషష్ి సంవత్సరాం మధ్యే శ్రీ విశ్వాశురా సంవత్సరే దక్షిణాయే శరద్వతౌ आश्वित से कृष्णपक्षे दशम्यां बृहस्पतिवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकर्ण एवं गुण विशेष विशिषायां शुभतिथ लोककल्याणता सिद्ध्यर्थ अमुकगोत्र अमुकनामधेय से आयुष्यावृद्ध्यर्थम विरोकशतायुषसुखदीव सिद्ध्यं शिवभक्तिपरायनता सिद्ध्यं लोके स्थित लोके धर्म प्रतिष्ठा